హాయ్, హలో, నమస్తే. నేను బిట్టుని. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నదే మన ఉద్దేశం. ఓకే, ఈరోజు మేము నర్సీపట్నం వెళ్తున్నాం. చింతపల్లి టు నర్సీపట్నం వెళ్తుండగా ఒక విచిత్రమైన మనిషి కనిపించాడు. ఆ మనిషిని మీకు చూపిస్తాం. అతను ఏంటంటే చింతపల్లి టు నర్సీపట్నం నడిచి కూడా కాదు, పరిగెడుతూనే ఉంటాడు. పరిగెట్టి వెళ్తాడనమాట. నర్సీపట్నం వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాడు. నేను కూడా చాలామంది ఇన్స్టాలో, ఫేస్బుక్లో, తర్వాత యూట్యూబ్లో పెట్టారు. నేను నమ్మలేదు. మేము అదే రూట్లో నర్సీపట్నం ఘాటి మధ్యలో వెళ్తుండగా అప్పుడు ఆ మనిషి పరిగెడుతూ కనిపించాడు అనమాట. అప్పుడు వీడియో తీయడం జరిగింది. అలాగే ఆ మనిషి పరిగెట్టేటప్పుడు కూడా వెహికల్స్ కానీ మనుషులకు కానీ ఎప్పటికీ ఇబ్బంది పెట్టాడు. ఓన్లీ సైడ్ నుంచే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ మనిషి ఆ సైడ్ నుంచే వెళ్ళిపోతాడు అనమాట.
లేదు, పెట్టలేదు ఉండరా
ఇప్పుడు చూపిస్తాను చూడండి
ఆడిదే గింజిగడ్డ మన ఊరు పక్కనే, చంద్రపల్లి పక్కనే.
అతన్ని ఎక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వస్తున్నాడు
గంజిగడ్డ కాదు, ఇక్కడ మన తెలంగాణ గడ్డ కదా.
తెలుసా?
అదనమాట.
అదే రోలంగి రూరల్ తాడ పక్క నుంచి ఉంటది.
అతను రోడ్డు పక్క నుంచే వెళ్తున్నాడు చూసారా, అటు ఇటు కాదు, రోడ్ సైడ్ నుంచే వెళ్తాడు.
అన్నయ్య వాళ్ళందరూ ఇలా వర్క్ చేసాడు, చేసేసాడు.
ఈ
అమ్మిరా
ఆడ అలా పరిగెడుతూనే ఉన్నాడు రంగా.
మమ్మల్ని చూసి నేను మాట్లాడితే అక్కడ ఆగాడనమాట. ఏం తాగుతావా తింటావా అని అడిగాను. వద్దు వద్దు అన్నాడు.
మాటలు కూడా ఆడుతాడు.
ఓకే, మీలో ఎవరైనా కనిపించినా మీ దగ్గర వాటర్ బాటిల్ ఉంటే వాటర్ బాటిల్, అదే ఫుడ్ ఉంటే ఫుడ్, ఏది ఉంటే అది
అమ్మిడా రై
ఆడు బాబా పోతాడు.
ఇవ్వండి. వద్దు అంటాడు కానీ అప్పుడప్పుడు ఆకలేసినప్పుడు తీసుకుంటాడు.
ఎక్కడికన్నా సంగిరి ఎలా పైన ఉంటుందా, ఆ లోపల పైన చిన్నవాడు ఆ ఊరు పోతాడు పరిగెట్టే.
ఎప్పుడు కనిపించినా మీరైతే ఎనీ టైం తిరుగుతుంటారు, ఎవరో ఒకరు వాటర్ బాటిల్,
నేను చూడడానికి రా, ఈరోజు చూస్తున్నాను వీడికి.
అచ్చా
అదే ఫుడ్ ఏమైనా ఉంటే మాత్రం
నడుచుకుంటూ వచ్చేస్తారు,
నడిచి కాదు
ఇవ్వండి.
పరిగెత్తుకుంటా ఇద్దరు ముగ్గురు
మనిషి
పరిగే, ఆడ ఇక్కడ ఆగడు,
వీడియోలు
కనీసం నడిసైనా నడవడు, పరిగెడుతూనే ఉంటాడు.
ఇక్కడ ఆగడు కదాడు.
ఇలాగే మేము చూస్తున్నాం.
వీడియోలు చేస్తా నేను.
మేము అక్కడ నిల్చొని మాట్లాడే లోపల
చింతపల్లి ఏమో
కాదు
ఓ 50 అడుగులు దూరం పరిగెట్టిపోయాడు.
ఇప్పుడు నేను ఇప్పుడు కూడా నువ్వు చెప్తా చూసాను, చూడలేదు ఇప్పుడు దాకా.
అంత
ఆడు రూరల్ మన పక్కన
అలాంటి మనిషి అనమాట. ఈ మనిషి
చల్లంగి గడ్డ.
లోపల చల్లంగి దగ్గర చెల్లై పక్కనే
ఎలాంటోడైతే ఇతను అలా వెళ్తూనే ఉంటాడు. చూసారా, మేము ఎంత దూరంలో ఉన్నామో అయినా ముందునే పోయాడు.
ఆడు మన గవర్నమెంట్ ఉంది కదా, షాప్ ఉంది కదా, అక్కడ పిల్లడు మంచోడు కుర్రడు, చూసి తేడా ఏం తేడా అనుకున్నా అంటే పరిగెట్టడమే ఏకంగా.
నడుచుకుంటా కాదు, అది కూడా పరిగెట్టుకుంటానే. చింతపల్లి నుంచి నర్సీపట్నం దాకా ఇదే పరిగెట్టు పరిగెడతాడనమాట. ఇలాగే పరిగెట్టుకుంటూ నర్సీపట్నం వాళ్ళ తాలూకాలో ఎవరు ఉన్నారు అక్కడికి వెళ్ళి మళ్ళీ నర్సీపట్నం అంటే అదే మన
వారం పెడితే తింటారు, లేదంటే ఎవరు పడితే ఎక్కడు.
ఎక్కడ
నేను ఎన్నిసార్లు కూడా రారా అంటే వెళ్ళనా రాడు.
గబ్బడ దగ్గర ఎక్కడో వాళ్ళ తాలూకాలు ఉన్నారు, అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేస్తారు అనమాట. అక్కడ అన్నం అది తినేసి ఏదో తినేసి వచ్చేస్తారు. చూసారా, బస్సులు వచ్చినా కానీ సైడ్నే పరిగెడతాడు, ముందున ఎప్పుడు పరిగెట్టడు. ఇది ఒకటి ఉంది, ఆ బస్సుల్ని డిస్టర్బ్ చేయడు, రోడ్డు మధ్యలో పరిగెట్టడు, ఎప్పటిని ఆపడు. తన పరుగు తనదే, పరిగెడుతూనే ఉన్నాడు. మేమైతే అతన్ని ఈరోజు ఎలా వీడియో తీయాలి, తీసి పెడదామని చెప్పేసి ఈరోజు వీడియో చేయడం జరిగింది. అతని కోసమే రాలేదు మేము.
ఓయ్ అమ్మిడా
నర్సీపట్నం పని ఉంటే వెళ్తున్నాం, వెళ్తుంటే దొరికాడు అనమాట.
రై ఆమె వంట పిచ్చేసా.
దొరికితే అతన్నే ఫాలో అవుతున్నాం.
మేము స్కూటీ వేసుకుని వెళ్తుంటే అతనేమో ముందు పరిగెడుతున్నాడు, పరిగెడుతూనే ఉన్నాడు. అలాగా కనీసం నడవడు. నేను చాలాసార్లు చూశాను కానీ నడవడు అనమాట. అలా పరిగెడుతూనే ఉంటాడు. నర్సీపట్నం దాకా పరిగెడుతూనే ఉంటాడు. మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వస్తాడో తెలియదు. వాళ్ళ తాలూకు వాళ్ళ దారికి ఉండిపోయి మళ్ళీ రిటర్న్ కూడా బస్సు ఎక్కువ ఏదో లిఫ్ట్ అడుగు ఏదో జీప్ ఎక్కి రాడు, పరిగెట్టుకుంటూనే వస్తాడనమాట. ఇప్పుడు ఎలా అయితే పరిగెడుతున్నాడో అదే స్పీడ్ పరిగెడతాడు. అలాగని ఫాస్ట్గా పరిగెట్టు స్లోగా పరిగెట్టాడు, అదే మీడియం అలా పరిగెడుతూనే ఉంటాడు. రోడ్ సైడ్ నుంచి వెళ్తూ ఉంటాడు. కొందరు అనుకుంటారు ఏట్రా వీడు ఇలా పరిగెడుతున్నాడని, అతనికి మైండ్ కొంచెం పనిచేయదట, అందుకే అలా ఉన్నాడు. మీరు ఎవరైనా మరీ మరీ చెప్తున్నాను, వాటర్ బాటిల్ ఉంటే వాటర్ బాటిల్ ఇవ్వండి, ఫుడ్ ఉంటే ఫుడ్ ఇవ్వండి. మీరు నర్సీపట్నం రోడ్లో ఘాట్లో ఎక్కడైనా కనిపిస్తే. Okay, thank you friends. ఇలాంటి మరెన్నో వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Okay, bye.